అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన ప్రమాదానికి సంబంధించిన ప్రాథమిక నివేదికపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పైలట్ల పనితీరులో లోపాలు ఉన్నట్లు air craft accident investigation bureau ప్రాథమిక నివేదికలో కొన్ని అంశాలు ఉండటం బాధ్యతారాహిత్యంగా అభివర్ణించింది. ఈ అంశంలో స్వతంత్ర, న్యాయమైన, వేగవంతమైన దర్యాప్తు కోరుతూ దాఖలైన పిటిషన్పై కేంద్రానికి, పౌర విమానయాన డైరెక్టర్ జనరల్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఎవరైనా బాధ్యతారహితంగా పైలట్ది తప్పు అని చెప్తే అది ఆ కుటుంబంపై ఎంతో ప్రభావం చూపుతుందని వ్యాఖ్యానించింది. ఒకవేళ తుది నివేదికలో ఆ పైలట్ పేరు లేకపోతే అప్పుడు ఏం చేస్తామని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. జూన్ నెలలో అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. విమాన టేకాఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలో ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్లు ఏఏఐబి నివేదికను సమర్పించింది. ఆ స్విచ్ ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ మరో పైలట్ను ప్రశ్నించాడని రిపోర్టులో పేర్కొంది. తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్లు తెలిపింది. కాక్పిట్లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని ఏఏఐబి వెల్లడించింది. ఈ రెండు స్విచ్లు ఒక సెకండ్ తేడాతో ఒకదాని తర్వాత మరొకటి ఆగినట్లు ఆ నివేదికలో వివరించింది. దర్యాప్తు కొనసాగుతోందని, ప్రమాదానికి మూల కారణాలు, సిఫారసులతో తుది నివేదికను విడుదల చేస్తామని తెలిపింది.